కాట్రియాల గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ పోటీ చేస్తున్నానని రేఖా మహేష్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం మద్దతుదారులతో కలిసి గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలో ఆడపిల్ల పుడితే మూడు వేల పదహారు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని, వైకుంఠరథం ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని అన్నారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్రా సహకారంతో గ్రామంలో గల ప్రతి సమస్య పరిష్కరించాలని కృషి చేస్తానన్నారు. ఓటర్లు డబ్బుకు, మద్యానికి ప్రలోభాలకు గురి కావద్దని, అభివృద్ధికి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఈసారి యువతకు అవకాశం కల్పిస్తే అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని అన్నారు.
అందరు నమస్తే, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రేఖా మహేష్ రెడ్డి. తమ్మునికి నిన్న బిడ్డ పుట్టిందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చి చూసిన, హాస్పిటల్లో కలిసిన. నేను ఏదైతే హామీ ఇచ్చినో పదకొండు అంశాలతో మేనిఫెస్టో ఏది విడుదల చేసినా వాళ్ళ మొదటి అంశంగా ఉన్న మూడు వేల కొంత పదహారు రూపాయలు ప్రతి ఆడబిడ్డకి డిపాజిట్ చేస్తున్న విషయం కోసమే ఈరోజు నేను రావడం జరిగింది. అలా నా తమ్ముని కంగ్రాచులేషన్ చెప్తూ, ఇది దీంతో పాటు గెలవగానే మూడు వేల కొంత పదహారు రూపాయలు పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని చెప్పి హామీ కూడా ఇస్తున్నాను. కావున దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని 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 ఒకసారి గుర్తించి నాకు ఓటేసి, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి మరియు.